Welcome to R R six News. Please subscribe, like, share and comment.
టీవీలలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారే గాని బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీతోనే ప్రభుత్వం నడుస్తుందని మాత్రం రింగుల రాణి గారు తెలుసుకోవాలి. ఇప్పుడు దయచేసి మీరు గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఒక యూనిట్ నాలుగు రూపాయల డెబ్బై పైసలకి చంద్రబాబు నాయుడు కొనుగోలు చేస్తే మీరు ఆరు రూపాయల డెబ్బై ఒక్క పైసకి కొని ఎన్ని కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారో అది మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఒకటి తెలుసుకుంటే ఏమనిపిస్తుందంటే గతంలో మీ నాయకుడు జగన్ చేసిన పాపాలన్నీ మీరు చుట్ట చుట్టి ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు మేమే పెంచాము, ఆ బాధుడు కార్యక్రమాలు మేమే చేశామని ప్రజలకి తెలియజేస్తున్నారే తప్ప సిగ్గు లేకుండా ప్రజల్లోకి వచ్చి మేము అది చేశాము ఇది చేశాము అని చెప్పుకుని కళ్ళబుల్లి మాటలు చెప్పి మళ్ళీ ఏదో అధికారంలో రావాలా, ఏదో ఒకటి మచ్చపోయాలా, ఏదో ఒకటి గవర్నమెంట్ మీద లేనిపోని అన్ని చాడీలు చెప్పి ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో ఉనికి వస్తుందేమో అనుకుంటున్నారు. కానీ మీకు ఉనికి కాదు కదా, ఏది కూడా అసలు బొమ్మ కూడా కనబడకుండా పోయే రోజులు దగ్గరలో మీకున్నాయి. ఈ తస్మాత్ ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్ పాలన కాదు, కక్షపూరితంతో చేసే పాలన కాదు ఇది. ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రజలు బాగుండాలని కలవరించే ఒక విజన్ గల వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు చేపట్టినటువంటి ప్రభుత్వం ఇది. దయచేసి మీరు మీరు మీకేమన్నా ఉంటే మనసులో ఉంటే ఏదన్నా రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారేమో, ఇంకా చంద్రబాబు నాయుడు గారు మీ గురించి ఆలోచించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తే మీరు నిజంగానే ప్రశాంత వాతావరణంలో కూర్చునే సమయం కూడా దగ్గర పడుతుంది. ఆ సమయం కోసం మీరు ఎదురు చూడండి. మీరు లేనిపోనికుండా బయటికి వచ్చి చెప్తున్నారంటే అయ్యా చంద్రబాబు నాయుడు మమ్మల్ని మర్చిపోయారా మీరు అని చెప్పి ఆ రోజా రాణమ్మ గారు ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన్ని చంద్రబాబు నాయుడు వాడు ఈడు అనడం చాలా తప్పు. ఇది ఆమె నోటికి తాళం వేయాల్సిన పరిస్థితి మా చంద్రబాబు నాయుడు గారు తీసుకుని రావాలి. మా ఉదయగిరి ఎమ్మెల్యే, మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి సూచనల మేరకు మేము ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి అయ్యా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాము, ఈ కళ్ళబుల్లి మాటలను మాటలు నమ్మవద్దు, ఈ వైసీపీ వాళ్ళ మాటలు నమ్మవద్దు. ఇప్పుడు ఆ పార్టీ పతనం అయిపోయింది కూడా, ఇంకా లేసే పరిస్థితి కూడా లేదు. అది అర్థం చేసుకునే మీరు కొన్ని కార్యక్రమాలు చేపట్టాలి. లేనిపోని విధంగా మీరు మేము పెడతానే ఉంటాం, మేము ఇలాంటి పాలన చేస్తామంటే మేము కూడా మీలాగే శ్రీకారం చుట్టాల్సి వస్తుంది. ప్రతి ఆఫీస్ కి కూడా మేము కూడా మిమ్మల్ని లోపల అడుగు పెట్టనీయకుండా మాత్రము చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటి పనులు మానుకొని సాఫీగా జరుగుతున్న ప్రభుత్వాన్ని తోడు నీడగా ఉంటారని, మీరు కూడా కలిసిమెలిసి బాగుండాలి. మీకేమన్నా కటకిటకటాలు కటకటాలు ఏమన్నా గుర్తొస్తే మీరు మరలా ఏదైనా ధర్నాలు మొదలు పెడతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ప్రెస్ మీటింగ్ పెట్టే ఉద్దేశం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి టూ ఏ ఛార్జీలు అతనే పెంచి ఆయన ప్రభుత్వంలో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల ప్రజల దగ్గర నుంచి విపరీతంగా దోసుకొని దాచుకొని ఈరోజు జగన్ అవినీతి పల్లె విద్యుత్ సంబరాల కోసం లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఇప్పుడు ఆయన ఏదో ఏదో గురిగింజ కింద మచ్చ గురిగింజకి తెలియదు అన్నట్టు ఇప్పుడు ఆయన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో కరెంటు అవినీతి విపరీతంగా ఛార్జీలు పెంచారని పెట్టడం సిగ్గుచేటు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ అంత అవినీతి పరులు ఇక్కడ ఎవరూ లేరు. మీరు చేసింది అంతా ఇంత తప్పు కాదు. మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి అమరావతి ఎంత ముందుకెళ్తుందో, ఎంత స్పీడ్ పెంచాడో మీకే తెలుసు. ఎందుకంటే మీరు బయటికి రారు కాబట్టి మీకు తెలీదు. మీ నాయకులను అడగండి, తెలుసుకోండి. అంతే తప్ప తెలుగుదేశం మీద బురద చల్లడం, పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో అబద్దాలు చెప్పి అది ఇస్తాను ఇది ఇస్తాను అని ఏది ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఐదు సంవత్సరాలు ప్రజలు ప్రజలను అధోగతి పాలు చేసి ఇప్పుడు మళ్ళా కళ్ళబుల్లి మాటలు చెప్పి రావాలనుకుంటే ఇక నీ ఆటలు సాగవు ఆంధ్రప్రదేశ్ లో, గుర్తు పెట్టుకో. నెల సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇక్కడ ఏదో ఊకదంపుడు మాటలు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకులు ఎవరూ లేరు. విఘ్నులు ఇక్కడ ఉండేది ఎవరు పనిచేసేవాళ్ళు, ఎవరికి పెత్తనం ఇవ్వాలనో, ఎవరికి రాజ్యం కట్టాలనో అందరికీ తెలుసు. మీరు ఇన్ఛార్జీలను సంవత్సరం
ఇక్కడికి వచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు భయన్న గారికి, సీనియర్ నాయకులు రియాజ్ గారికి, ఇక్కడికి మిగతా విచ్చేసిన మిగతా నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న ఈ విద్యుత్ ఛార్జీల మీద వైసీపీ నాయకులు చేసిన ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా అతి కొద్ది మంది వ్యక్తులతో, అంటే అక్కడ ఉన్న నాయకుల కంటే పోలీసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇది ప్రజా ఉద్యమం కాదు. వైసీపీ నాయకులు కావాలని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద బురద జల్లాలని కార్యక్రమం పెట్టుకుని కావాలని చేసినట్టుగా ఉంది. కానీ ఏ ఒక్క వాళ్ళు మాట్లాడిన వ్యవహారంలో ఈ ప్రభుత్వంలో ఎలాంటి విద్యుత్ ఛార్జీల మీద నిర్ణయాలు తీసుకోబడలేదు. గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల మీదనే నడుస్తున్న ఇంత విద్యుత్ సంస్కరణ మీద మా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయాలు ఇంకా తీసుకోలేదు. వాళ్ళు చేసిన తప్పిదాలు, ఈ ఆరు నెలల కాలంలో వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, వాళ్ళు ఈ ప్రభుత్వం ఎంత నష్టపోయిందో ఈ ప్రజలలో మనం వీళ్ళు చేసిన సంస్కరణల మీద, వీళ్ళు చేసే తప్పిదాల మీద ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని నెట్టుకురావాలనే ఉద్దేశం మీద కేంద్ర ప్రభుత్వంలో కానీ మహాకూటమి అందరూ నాయకులందరూ ఏకమై ఈ ప్రభుత్వ ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో వాళ్ళు రేంబావులు కష్టపడి ప్రభుత్వాన్ని ముందుకు నెట్టుకుంటే ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జైలుకి పోవాల్సిన వ్యక్తి పదహారు నెలలు జైలు జీవితం అనుభవించి ప్రజలకి మాయ మాటలు చెప్పి ప్రజల్లో అపోహలు సృష్టించి ఆయన వాళ్ళ తండ్రి గారు చేసిన కార్యక్రమాలను అడ్డుపెట్టుకుని ఆ సానుభూతితోటి గద్దెనెక్కి ఈ విధంగా తప్పిదాలు చేసి ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాల వెనక్కి తీసుకువెళ్ళిన ఘనచరిత్ర ఎదుర్కొందంటే ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి మోసగాడు, ఫోర్ ట్వంటీ అన్నాలో ఎయిట్ పార్టీ అన్నాలో అర్థం కాని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఏలి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు అధోగతి పాలు చేసి ఈ రాష్ట్ర క్యాపిటల్ ఎక్కడో తెలియకుండా అయోమయం చేసి మూడు క్యాపిటల్ అని ఒక నినాదం తీసుకొచ్చి దూరం చేశాడు. ఈ ప్రజల్లో ఇక్కడ చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, ఉద్యోగాల కోసం ఎదురులాడుకునే వాళ్ళు ఉన్నారు. మన రాష్ట్ర క్యాపిటల్ పోయే అవకాశం లేకుండా చేశారు. మన రాష్ట్ర క్యాపిటల్ ఎక్కడంటే స్కూల్ విద్యార్థులు కానీ కాలేజీ విద్యార్థులు కానీ చెప్పలేని దయనీయ స్థితికి తీసుకెళ్తున్న ఘనత చరిత్ర ఎవరుకుందంటే only one man Jaganmohan Reddy. ఆయన పక్కన చేరి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలాల్లో, గ్రామాల్లో కొంతమంది వంతపాఠం అలవాటు పడిపోయారు. మీరు ప్రజల్లో చెల్లే వ్యక్తులు కాదు, మీరు ప్రజలకు మోసం చేశారు. ఐదు సంవత్సరాలు కళ్ళబొల్లి మాటలు చెప్పారు. రోడ్లు లేవు, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ఏ అవకాశం లేకుండా ప్రజలు అడుక్కు తినే పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరంటే వైఎస్ ప్రభుత్వంలో వైఎస్ పార్టీ నాయకులు మాత్రమే. ఈ ఈ విధంగా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎవరయ్యా విద్యుత్ ఛార్జీలు పెంచారు? ఎవరయ్యా స్మార్ట్ మీటర్లు ఉపయోగాలని గ్రామాల్లో తిరిగి పెడుతున్నారు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? మీరు పోయి ఆడెక్కడో కర్ణాటకలోనో లేకపోతే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో పోయి మీరు పనులు చేసుకోండి. ప్రజల కోసం మీరు తిరగట్లేదు, ప్రజా ఉద్యమాలు చేయట్లేదు. అయ్యా రాజ రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నారు మీరు? ఏం తెలుసు నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఈ జిల్లాలో ఆయన ఒక ఆయన జిల్లా అధ్యక్షుడు ఒక ఆయన ఎదుగుతుంటాడు, మాజీ మంత్రి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం చేశారు మీరు? ఈ ప్రజలకు ఏం చేశారు? ఇప్పుడు ఉదయగిరికి వస్తుంటే కావలి నుంచి బయలుదేరితే నేను ఎంత ఈజీగా వచ్చానో. గతంలో మీరు మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఎంత రాజభోగం అనిపించారే, మీరు ఎందుకు చేయలేకపోయారు అప్పుడు? ఈ రోజు మా ప్రభుత్వాల్లో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలు ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో టెంకాయ కొట్టి సిమెంట్ రోడ్లు కానీ తార్ రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమం శ్రీకారం చుట్టి మా చంద్రబాబు నాయుడు గారు అక్కడ మొదలు పెడితే ప్రతి నియోజకవర్గంలో ప్రతి శాసనసభ్యుడు ఈ నియోజకవర్గంలో మా కాకర్ల సురేష్ గారు ఆయన సొంత నిధులు వెచ్చించి ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఆయన సొంత నిధులు వెచ్చించి ఎవరికైనా ఇబ్బంది వచ్చినా సహాయం చేసేదానికి ముందుకు వస్తున్నారు. ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి, ఎక్కడున్నావు నువ్వు? ఇప్పుడు దాకా?